జబ్బుల విషయంలో కానీ, మానసిక ఉల్లాసానికైతేనేమి యోగా అనేది మన దినచర్యలో భాగం కావాలనేదే ఇటు ప్రభుత్వం యొక్క ఆలోచన. మనకు పెద్ద, ఎందుకంటే ఈరోజు వ్యాయామం లేకుండా చాలామంది వాటి మీద అవగాహన లేకుండా చాలామంది ఎన్నో రుగ్మతల బారిన పడుతున్నారు.
లోపల ఉన్నాయి. వాటర్ కావాలి మేడం? నీళ్ళు ఉన్నాయి.
ఈడే కదా వాటర్ తాగే నీళ్ళు.
షుగర్ అని, బీపీ అని, థైరాయిడ్ అని రకరకాలైన జబ్బులతో ఈరోజు ఎంత ఆస్తి ఎంత సంపాదన ఉన్నప్పటికీ కూడా
అంటే డిస్పోజబుల్
వారు ఎక్కడో మనసులో తెలియని లోటు, తెలియని వెలితి.
ఇక్కడ ఏ నీళ్ళు
కేవలం అది ఎందుకు వచ్చిందంటే వ్యాయామం లేక నిర్విరామంగా ఇటు వ్యాపారస్తులైతేనేమి, ఉద్యోగస్తులైతేనేమి, ఇతరత్ర అన్ని రంగాల వారు కూడా నిర్విరామంగా పనిచేస్తూ మన మెదడుకు దానికి శక్తికి మించి దానికి పని కల్పించడం ఒకటైతే, రకరకాల కారణాలతో ఈరోజు చాలామంది చిన్న పిల్లలకు కూడా ఎంతోమందికి ప్రాబ్లమ్స్, డయాబెటిక్ రకరకాలుగా మనం వింటుంటాం. వీటన్నిటికీ పరిష్కారమే మనం రోజువారీ దినచర్యలో భాగంగా వ్యాయామం అనేది చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఇప్పుడు గ్రామ స్థాయిలో కొంతమంది పిల్లలైనా పెద్దలైనా నిద్ర లేచిన తర్వాత వారి వారికి కొన్ని పనులు ఉంటాయి, ఇంటి దగ్గర ఏదో సొంత పనులు. కొంతమంది టౌన్లో ఉండేవారు లేక విలేజ్ల్లో ఉండేవాళ్ళు కూడా కొంతమంది బద్ధకంగా సెల్ ఎత్తుకొని నొక్కుంటా చూసుకోవడం, స్కూల్ టైం వరకు సెల్ చూస్తారు. స్కూల్ టైం అయిపోయిందంటే సెల్ పక్కన పెట్టేసి హడావిడిగా ఏదో ఇంట్లో ఏదో అమ్మ చేసిండే ఫుడ్ తినేసి పరిగెత్తుకొని వచ్చేయడం. ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి కూడా ఇక్కడున్న విద్యార్థులే కాకుండా మీ ఫ్రెండ్స్, మీ స్నేహితులందరూ కూడా చెప్పండి. అర్ధగంట మనకు ఇప్పుడు సార్ వాళ్ళు పెద్దలందరూ చెప్పారు, మనకు యోగా అనేది ఎంత అవసరం, నీ చదువు కూడా చాలా, నీ బాడీ చాలా చురుగ్గా ఉంటుంది యోగా చేయడం వల్ల, ఎక్సర్సైజ్ చేయడం వల్ల. మన యొక్క ఆలోచన, మనం ఏదైనా ఒకటి తలుచుకుని ఆలోచన చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది.
Audio Jungle.